అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనసు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. Welcome to Janus nature. నేను మీ ఝాన్సీ. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటా అనుకుంటున్నారా? మీరు బోర్డు చూసారు కదా, మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది. మనం ఈస్టర్న్ గేట్స్ బయోడైవర్సిటీ సెంటర్లోకి వచ్చేసామండి. ఇది vizagలో ఉంటుంది, మధురవాడ కానుకొని వి కన్వెన్షన్ హాల్ పక్కనే ఉంటుంది. సో ఇందులో నక్షత్రవనం, రాశివనం, అలాగే లైక్ ఔషధవనం, ఇలా చాలా వనాలే ఉన్నాయి. ఇప్పుడైతే మనం ఆర్కిడ్స్లోకి వెళ్ళిపోదాము. సో ఈ వీడియో అయితే ఆర్కిడ్స్ కోసం అండి. నాకైతే చాలా నచ్చింది వీడియో. సో నా స్మైల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో అసలు ఎంత బాగుందండి. ఇక్కడ బోర్డ్స్ అన్నీ కూడా మనకి నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి ప్రతి ఒక్కటి కూడా బోర్డు రూపంలో వి-, వివరంగా వివరించారండి. అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఆర్కిడ్స్ అన్నీ చూస్తే ఆ ఫర్న్ వెరైటీ చూడండి, different type of fern varieties అన్నీ కూడా ఉన్నాయి. అలాగే కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి అండ్ ఆర్కిడ్స్ ఉన్నాయి, మాస్ ఉంది. మాస్ చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే కొన్ని టైప్ ఆఫ్ వైన్స్ ఉన్నాయి. ఒకటి కాదండి, what not చాలా ఉన్నాయి. అసలు ఒక స్వర్గంలోకి వచ్చినట్టుంది నాకైతే. ఆ స్ప్రింక్లర్స్తో వాటర్ అట్లా పడుతూ ఉంటే మనసు అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, ఆ ఒక్క క్షణం నేను అసలు ఈ ప్రపంచంలో లేననిపించిందండి. అంత హ్యాపీగా అనిపించింది. ఏదో కొత్త నాకు తెలియని ఫేస్ ఆ స్పేస్లోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. అంత బాగుంది. ఒక కొత్త ప్లేస్ అనేది నా మైండ్లో క్రియేట్ అయిపోయింది. అసలు అంత బాగుంది, ఎంత బాగుందో ఈ ప్లేస్ అనేది నేనైతే మాటల్లో చెప్పలేను. నేను అలా అక్కడ ఉన్నంత వరకు కూడా స్మైల్ చేస్తూనే ఉన్నాను. సో జనరల్గా ఆర్కిడ్స్ అనేవి మనకి మార్చ్ అట్లా ఆ రేంజ్లో ఆ సీజన్లో బ్లూమింగ్స్ ఉంటాయి కదా. బట్ ఇప్పుడు డిసెంబర్ జనవరిలో కూడా ఆ వాండా వెరైటీ అనేది బ్లూమింగ్లోనే ఉందండి. సో కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే వాటికి అనుకూలంగా ఉండే అట్మాస్ఫియర్ని మనం క్రియేట్ చేసాం కదా. సో దానివల్ల అవి బ్లూమింగ్స్ అనేవి వచ్చాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మనమైతే ఆర్కిడ్స్ వరల్డ్లోకి వచ్చేసాము. సో ఇప్పుడైతే మనతో పాటు మిస్టర్ యజ్ఞపతి ఉన్నారు.
యజ్ఞపతి
మీరు ఇక్కడ ఏంటండి?
ప్రాజెక్ట్ సైంటిస్ట్ అండి, Kambalakonda wild life sanctuary.
Okay, project scientist అంట. సో ఆయనకే ఇచ్చేస్తున్నాను మైక్, ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నాకంటే ఎక్కువగా ఇక్కడ ఎక్స్పర్ట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచే మనం నేర్చుకోవాలి. సో
యా, సో ఇది వాల్టేర్ orchidarium అండి.
Okay.
Andhra Pradesh forest department Visakhapatnam division వాళ్ళు ఈస్టర్న్ ఘాట్స్ బయోడైవర్సిటీ సెంటర్ అని ఒక లెర్నింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది రీసెంట్గా.
Okay.
So అందులో వన్ ఆఫ్ the units వచ్చేసి the Waltair orchidarium.
Okay.
So మీరు ఇక్కడ చూసినట్టయితే ఒక రెయిన్ ఫారెస్ట్ రిజెంబ్లెన్స్ తీసుకొచ్చి రా తీసుకురావడం జరిగింది. సో ఇందులో ఏంటంటే బేసిక్గా మన ఈస్టర్న్ ఘాట్స్ తూర్పు కనుమల్లో ఎక్కువగా ఉన్న ఆర్కిడ్ వెరైటీస్ని మేము రకరకాల డివిజన్స్ నుంచి, రకరకాల ఫారెస్ట్ ఏరియాస్ నుంచి మేము తేవడం జరిగింది.
Okay.
Orchids ఆర్కిడ్సే కాకుండా ఫర్న్స్ అంటారు మనం, టెరిడోఫైట్స్ అంటారు.
Okay.
ఫర్న్స్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అనేవి ఉన్నాయి మనకి ఇక్కడ. స్టాగాన్ ఫర్న్, అలాగే ట్రీ ఫర్న్ ఒక one of the threatened species, Anantagiri Sunkarametta hill range నుంచి మేము తీసుకొచ్చాం దాన్ని కూడా.
అవును. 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 ఓకే. ఈ ఫర్న్ వెరైటీ అంతా కూడా అక్కడి నుంచి.
అలాగే స్వాడ్ ఫర్న్స్ అవన్నీ తీసుకురావడం జరిగింది, ప్లేస్ చేయడం జరిగిందండి.
ఓకే. ఓకే.
సో orchids వచ్చేసి కొన్ని హైబ్రిడ్ వెరైటీస్ కూడా పెట్టాం బేసిక్గా కొంచెం ఎస్థెటిక్ లుక్ కోసం.
ఓకే.
అపార్ట్ ఫ్రమ్ that మనకి ఈస్టర్న్ ఘాట్స్లో ఎక్కువగా దొరికే సింబీడియం, డెండ్రోబియం, వాండా ఇలాంటి orchids అన్నీ మేము వైల్డ్లోంచి కలెక్ట్ చేసి తెచ్చాం.
హ్మ్. ఓకే. వాండా వెరైటీస్ కూడా ఉన్నాయా?
యా, వాండా వెరైటీస్ ఎక్కువగా ఉంటాయి.
అవును.
అంటే వాండా అనేది ఒక మోస్ట్ కామన్ వైల్డ్ ఆర్కిడ్ అనమాట మనం చూసినట్టయితే.
అవును. చూడండి. flowars అన్నీ కూడా ఒకసారి.
వైల్డ్లో ఉంటే ఆర్కిడ్స్కి ఓన్లీ సంవత్సరానికి ఒకేసారి బ్లూమింగ్ అవుతుందండి.
అవును. అవును.
ఇక్కడ లైక్ మల్టిపుల్ బ్లూమ్స్ అనేవి వస్తున్నాయి. ఎందుకంటే లైక్ అపార్ట్ ఫ్రమ్ ఎన్వైర్మెంటల్ కండిషనే కాకుండా వాటికి బేసిక్గా న్యాచురల్ రెమెడియేషన్ కూడా మేము ప్రొవైడ్ చేస్తూ ఉంటాం.
Okay. So sprinklers per day ఎన్ని టైమ్స్ ఆన్ చేస్తారు?
సో యా, సో బేసిక్గా ఇది సీజనాలిటీ బట్టి డిపెండ్ అయి ఉంటుందండి.
ఎంత టైంలో? ఓకే.
సమ్మర్లో సమ్మర్లో అయితే per day four to five times on చేస్తూ ఉంటాము.
ఓకే.
Are ఇంకా టెంపరేచర్ ఎక్కువ వెళ్తే లైక్ ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఆన్ చేస్తాము.
ఓకే.
ఇప్పుడు వింటర్ కాబట్టి like per day twice or thrice is enough.
Okay. ట్రీసే కదా!
Yeah, natural ట్రీస్లో అవి పెట్టాం.
న్యాచురల్‌లో అవి.
అంటే బేసిక్గా orchids అనేవి ఎపిఫైట్స్, ఇంకో చెట్ల మీద సపోర్ట్ కోసం ఉంటాయి అన్నమాట.
ఓకే. అవును.
సో వాటి రూట్సే హ్యాంగింగ్ రూట్స్ లాగా మనకి ఫార్మ్ అవుతాయి. సో ఆ న్యాచురల్ లుక్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది లాగా.
కనిపిస్తుంది. అవును.
యా,
సో ఈ మాస్ ఇవన్నీ కూడా ఒకసారి జూమ్‌లో చూడండి.
ఇక్కడ ఈ ట్రయాంగులర్ హార్ట్ షేప్ లీఫ్లా చూస్తున్నాం కదా, ఇవి కొలకేషియస్ అండ్ అలోకేషియస్ అండి.
ఓకే.
కొన్ని మేము ఇది గాలికొండ నుంచి ప్రొక్యూర్ చేసాము, వైల్డ్లో కలెక్ట్ చేసుకున్నాము.
ఓకే. ఓకే.
యా, ఇది స్వాడ్ ఫర్న్ బేసిక్గా. నెక్స్ట్ ఇది వచ్చేసి స్పాగ్నమ్ మాస్. సో ప్రతి బ్రాంచ్ మీద వాటర్ రిటెన్షన్ కోసం స్పాగ్నమ్ మాస్ అనేది ప్లేస్ చేయడం జరిగింది. యా, అలాగే నార్త్ ఈస్ట్ నుంచి కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయి ఆర్కిడ్స్వి, అవతల సెక్షన్లో ఉన్నాయి, నేను చూపిస్తాను.
ఓకే. ఓకే. సో అంతా కూలింగ్ ప్యానెల్సా?
యా, ఇది కూలింగ్ ప్యానల్ మ్యామ్. బేసిక్గా ఈ మొత్తం యూనిట్లో ట్వంటీ సెవెన్ డిగ్రీస్ ఉండేలాగా టెంపరేచర్ అడ్జస్ట్మెంట్ జరిగింది. అలాగే ఇక్కడ ఆటోమేటెడ్ సిస్టమ్ ద్వారా మనకి sprinklers time to time on అవుతాయి.
ఓకే.
అలాగే cooling panel and exhaust fans అవతల మీరు స్టార్టింగ్లో చూసినట్టయితే ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ కూడా ఉంటాయి.
అండ్ సమ్మర్‌లో ఏమైనా చేంజ్ చేస్తారా టెంపరేచర్స్?
లేదు లేదు, ఒక యూనిట్ అంతా క్లోజ్డ్ యూనిట్ ఉంటుంది కాబట్టి ఆ సర్టెన్ టెంపరేచర్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
బట్ సమ్మర్లో వచ్చేసి స్ప్రింక్లర్స్ ఎక్కువసేపు ఆన్ అవుతాయి.
ఆన్ అవుతా ఉంది.
యా, ఏంజల్స్ హెయిర్ అంటాము, స్పానిష్ మాస్ అనమాట.
ఓకే.
ఇది ఏ ఏరిడేల్స్కి సంబంధించిన స్పీషీస్ అండి, ఫ్యామిలీ.
ఓకే.
సో వర్టికల్లీ కిందకి గ్రో అవుతూ ఉంటాయి మనం చూసినట్టయితే.
అవును. ఆ!
సో బేసిక్గా మనకి వైల్డ్లో ఎపిఫైట్స్ అలాగే గ్రౌండ్ orchids ఉంటాయండి.
ఓకే.
ఎపిఫైట్స్ మోస్ట్లీ వచ్చేసి ప్రీ మాన్సూన్ సీజన్లో వాటి బ్లూమింగ్ ఉంటుంది.
ఓకే.
అలా నార్మల్ గ్రౌండ్ orchids వచ్చేసి పోస్ట్ మాన్సూన్ అనమాట. ఎండ్ ఆఫ్ సెప్టెంబర్ నుంచి అక్టోబర్ అనేది వాటి బేసిక్ blooming season.
సో, ఈ vanda variety?
Vanda సంవత్సరానికి ఒకేసారి పూస్తుందండి.
Okay.
Yeah, అది కూడా మార్చ్ ఏప్రిల్ ఆ టైంలో.
Okay. So, next March, ఏప్రిల్‌కి బ్లూమింగ్స్‌లో ఉంటదన్నమాట.
యా, ఇక్కడ బీయింగ్ హ్యూమన్ ఇండ్యూస్డ్ ఎన్వైర్న్మెంట్ మనం చెప్పలేము. ఆల్రెడీ అక్కడ వాండా బ్లూమ్లో ఉంది మీరు చూస్తే అవతల.
ఓకే.
సో డిపెండ్స్ అపాన్.
ఇక్కడ త్రీ థింగ్స్ నాకు కనిపిస్తున్నాయి. పిల్లర్స్ కూడా యాడ్ చేశారు కదా!
యా, ఫిల్లర్స్ కూడా యాడ్ చేసాము. యాగ్లోనీమా, అలోకేషియాస్, డైఫెన్ బ్రాకియా అవతల పెద్దగా ఉంది కదా ఎదురుగా, అది డైఫెన్ బ్రాకియా.
Yeah! Okay. Yeah! Yeah! అవును.
అలాగే మాన్స్టెరాస్ కూడా ఉన్నాయి.
Okay.
Yeah, yellow colour flowars అనేది స్పాథోగ్లాటిస్. సో ఈ స్పీషీస్ వచ్చేసి హైబ్రిడ్ వెరైటీ అనమాట. North sorry south east Asian species బేసిక్గా.
ఓకే. ఓకే. ఇది ట్రీ ఫానా?
సో మనం ఒక వాండా స్పీషీస్ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చండి.
ఓకే. యాక్చువల్లీ ఎర్లీగా బ్లూమ్ అయిందా?
ఎర్లీగా అని కాదు, లైక్ ఇది హ్యూమన్ ఇండ్యూస్డ్ ఎన్వైర్న్మెంట్ కాబట్టి అన్సర్టైనిటీ బ్లూమింగ్ మనం ప్రెడిక్ట్ చేయలేం బేసిక్గా.
హ్మ్. ఓకే. సో, ఒక కొత్త టైప్ ఆఫ్ ప్రపంచాన్ని మీరు చూస్తున్నారు కదా! అసలు. ఆ ఫర్న్ వెరైటీ అయితే చాలా బావుందండి. అసలు ఆ మాస్ చూసారా ఎంత బావుందో. సో, చాలా విధాలుగా అన్నీ కూడా ఫిల్ చేశారండి. ఆహ్, డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్లాంట్స్‌తో మొత్తం కూడా. అసలు చాలా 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 బావుంది. అండ్ నేను చూడలేని ప్లాంట్స్ కూడా కొన్ని ఇక్కడ చూస్తున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మనం సబ్జెక్ట్ ఏదైనా కూడా నేర్చుకోవాలి, చేసుకోవాలి అనుకుంటే కనుక ఇట్లాంటి వాటికి వెళ్తే కనుక మనకి చాలా నాలెడ్జ్ అనేది గెయిన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా బోర్డు రూపంలో ఉంది, మొత్తం కూడా చదివి తెలుసుకోవచ్చు. అండ్ స్టూడెంట్స్కి కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసారు కదా ఆర్కిడ్స్ వాండా వెరైటీస్ చాలా బాగున్నాయి అసలు ప్లాంట్స్ అయితే. అసలు ఈ ఫ్లవర్స్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒకటి కాదండి, చాలా వెరైటీస్ అసలు ఎంత బాగున్నాయో. సో మనం కూడా ఇంట్లో ట్రై చేయాలి అనిపించింది. డెఫినెట్గా నేను ట్రై చేస్తానండి. సో తెచ్చి మరి నేను ఇంట్లో అయితే ట్రై చేస్తాను ఆర్కిడ్స్. సో మన గార్డెన్లో అయితే ఆర్కిడ్స్ లేవు కదా, సో ఇక్కడ నుంచి అయితే మాత్రం నేను ఆర్కిడ్స్ గ్రో చేసుకుంటాను, ఎందుకంటే చాలా beuatyful గా ఉన్నాయి. సో వాటికి నాకు తెలిసి వాటికి ఆ అట్మాస్ఫియర్ క్లియర్ క్రియేట్ చేస్తే కనుక ఆటోమేటిక్గా అవి బ్లూమింగ్స్ అనేవి వస్తాయండి. ఆర్కిడ్స్ ఇయర్లీ వన్స్ కదండి బ్లూమింగ్, బట్ ఆ ఫ్లవర్స్ చూడటానికి మనం ఇయర్ అంతా వెయిట్ చేసినా అసలు తప్పలేదనిపిస్తుంది, అంత బాగున్నాయి అన్నమాట. సో మీరందరూ కూడా మిస్ అవ్వకుండా చూడాల్సిన ప్లేస్ అయితే ఇదండి.
ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా మిస్టర్ యజ్ఞపతి గారు. సో ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. Bye friends.